హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే హ్యాపీగా ఉన్నా అమ్మా. బాబు, ఈ వీడియో మొత్తం చివరి దాకా చూస్తే మీకు అర్థం అవుద్ది. ఊరికే మధ్య మధ్యన ఆపేసి అదేంటి బాబాయ్ ఇదేంటి బాబాయ్ అని మట్టిగా అనొద్దు. ఎందుకంటే ఇవన్నీ ఇటువంటి రాళ్ళే మీ దగ్గర ఉండి ఉంటాయి. మన రాళ్ళ యాత్ర చేసేవాళ్ళు, అదే రా రాళ్ళ కోసం తిరిగే వాళ్ళందరి దగ్గర కూడా ఇటువంటి రాళ్ళు కంపల్సరిగా ఉంటాయి. మీ దగ్గర ఏ ఏ రాళ్ళు ఉన్నాయో అన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ ఉన్నాయి వేరేగా, ట్రాన్స్పరెన్సీ లేని వేరేగా, ఏ కేటగిరీకి ఆ కేటగిరీ వీడియో తీసి పంపితే బా బాగుంటుంది నాన్న. ఇప్పుడు ఇది ఇట్లా కుప్పలాగా పోసి పెట్టారనుకో, అది ఎవరన్నా కొనే వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి కదా. ఈ నాకు పనికి వస్తాయి, ఈ నాకు పనికి వస్తాయని వాళ్ళు చూసుకుంటాకి వీలుగా ఉండాలి. అందుకే మీ అందరికీ తెలవాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. మీకే కాదు, ఈ వీడియో చూసేవాళ్ళు ఈ రాళ్ళు కొనేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ఈ రాళ్ళు చూసుకోండి. మీకు ఏ కేటగిరీ ఎట్టండి కావాలో అక్కడ రెడ్ మార్క్ పెట్టి నాకు పోస్ట్ చేయండి. ఆ రాళ్ళు మీకు పెడతా ఉంటా. ఇప్పుడు చాలామంది ఇలా చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ ఫోన్ నెంబర్లన్నీ పోయినాయి నా నా దగ్గర గుర్తు రావట్లా. వాళ్ళ వాళ్ళకి పెట్టిన వీడియోలు కూడా ఎప్పుడో డిలీట్ చేసాను. అందుకని మీరు ఈ రాళ్ళు ఎవరెవరికి ఏవి కావాలో మీరు ఫోన్ చేసి మాట్లాడినా పర్వాలేదు, లేకపోతే ఇక్కడ సున్నా చుట్టి వాట్సాప్ పంపినా పర్వాలా. ఇప్పుడు ఇటువంటి మీరు కనుక సెలక్షన్ చేసుకుంటే ఇటువంటి ఒక్కొక్కళ్ళ దగ్గర కిలోల లెక్క అయితే ఉండవు, కానీ ఎవరో ఒకళ్ళ దగ్గర ఉంటాయి. అన్నీ ఒక్కొక్క ఊరు వాళ్ళనే కలెక్షన్ చేసి మీకు అమ్మిచ్చే మీకు ఇప్పించే బాధ్యత నాది. మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా నాకు కనుక వాట్సాప్ చేస్తే ఆ వీడియోలు ఏటికే సపరేట్గా పెట్టి వీడియో తీయండి. ఆ వీడియో తీస్తే నేను మళ్ళీ వీడియో పెడతాను వాళ్ళకి. ఆ వీడియో పెట్టినప్పుడు మీ దగ్గరికి వచ్చి కొనేటప్పుడు మీరంతా ఒక ఊరోళ్ళు అయితే ఒకళ్ళ దగ్గర ఉంచండి, అక్కడికి వచ్చి కలెక్షన్ చేసుకుంటారు. అంతేగాని ఇంటింటికి రావాలంటే కష్టం కదా నాన్న. మీరందరూ కలిసి ఒక ఊరోళ్ళు అయితే ఒక దగ్గర ఉంచుకోండి. ఎవరే వాళ్ళ దగ్గర ఉండి పలానప్పుడు వస్తున్నాడంటే అందరూ అక్కడికి రండి. వస్తే అక్కడ చూసుకుంటారనమాట ఏ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు. ఇప్పుడు కిలోకి అరకిలోకి రావాలంటే వాళ్ళకే కష్టమే. అందుకనే అందరూ ఒక ఊర్లో, ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో వాళ్ళు ఇప్పుడు ఒక ఊరు నుంచి చాలా మంది వెళ్తారు, మీ దగ్గర చాలా కిలోల లెక్కే ఉంటాయి ఇవన్నీ. ఆ సంగతి నాకు తెలుసు. అందుగురించే మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఏ ఎటువంటి ఎటువంటి ఉన్నాయో ఇప్పుడు ఇందులో చూస్తున్నారు కదా, అన్నీ కలిపి పెట్టాడు ఈయన. ఈ పెట్టడం కూడా ఒక అందుకు మంచిదే అనమాట, మీ అందరికీ చూపించటానికి. అందుకనే మళ్ళీ సపరేట్గా ఒక్కొక్క రాయి పెడుతున్నాను, అది కూడా చూడండి. ఇగో ఇటువంటివన్నీ ఒక్కొక్క రాయి పెట్టినవి అన్నీ కూడా చూసి ఒక్కొక్క కేటగిరీ ఒక్కొక్క కేటగిరీగా పెట్టండి. అవి నాకు పంపితే నేను వాళ్ళకి పంపటానికి వీలవుద్ది. మీ దగ్గర ఎంత క్వాంటిటీ ఉంది కూడా చెప్తా ఉండండి. ఇప్పుడు మొత్తం మీ ఊరు వాళ్ళంతా ఒక కేటగిరీగా చెప్పారనుకో, అప్పుడు ఆయన రావటానికి కూడా కొనేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు రావటానికి కూడా అవకాశం ఉంటుంది. బాబు కొనేవాళ్ళు కూడా ఈ చూడండి నాన్న, ఇప్పుడు మీకు ఏ కావాలో అవి చెప్తే వాటిని మీకు పంపుతూ ఉంటాం అన్నమాట. క్రిస్టల్లే కానీ, తేనె కలర్ రాళ్ళు కానీ, ఇంకా ఇందులో పనికొచ్చే చాలా ఉన్నాయి, మామూలుగా లేవు. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగుంటాయి రాళ్ళు, అన్నీ ఉపయోగమే. కానీ ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ బిజినెస్ ఒక్కొక్కటి కదా నాన్న. మీరు ఆ క్రిస్టల్ అమ్ముకునే వాళ్ళు తేనె కలర్ రాళ్ళు అమ్ముకోలేరు, తేనె కలర్ రాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఇంకో కలర్ రాళ్ళు అమ్ముకోలేరు. అందు గురించి మీరు జాగ్రత్తగా పరిశీ పరిశీలనగా చూడండి. మీకు ఏది నచ్చితే అక్కడ ఆ సున్నా చుట్టితే సున్నా చుట్టి నాకు స్క్రీన్ షాట్ తీసి పంపండి. నేను ఆ రాళ్ళు ఎవరి దగ్గర ఉన్నాయో చూస్తాను, మీకు పంపిస్తూ ఉంటాను నాన్న. మీరు కొద్ది కొద్దిగా కిలో ఆరు కిలో తీసుకెళ్ళాలంటే మీకు కష్టమే. ఇంకా క్రిస్టళ్ళు కూడా కిలో లెక్క ఉన్నాయి కూడా పెట్టారు ఇంతకుముందు, అవన్నీ పారేసాను. మరి మీరు అవి కూడా కొనేవాళ్ళు అయితే అవి కూడా చెప్పండి, అవి కూడా పంపుతారు మా సబ్స్క్రైబర్లు. ఇక అవన్నీ చూసి అప్పుడు అంటే ఈ వీడియోస్ మొత్తం చూస్తే అర్థమవుతుంది నాన్న, ఏ రాళ్ళు పెట్టింది, ఏం పెట్టింది అన్నీ పరీక్షగా చూడండి. మీకు పనికొచ్చే ఏయో చూడండి.
ఛానల్ చూడు.
సో బాబు మీరు కూడా ఏరిన వాళ్ళు కూడా మీ దగ్గర ఏ ఏ ఉన్నాయో తెలుస్తుంది.
ఎంత ఎత్తుగా పెట్టారు.
ఈ వీడియో మొత్తం జాగ్రత్తగా చూడండి. ఇంకా మీకు తెలవని వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకి షేర్లు చేయండి. చేస్తే వాళ్ళకి కూడా అర్థం అవుద్ది. నా ఫోన్ నెంబర్ తెలిసిన వాళ్ళంతా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా పంపుతారు. ఏమో ఇవన్నీ అమ్మాలని నా కోరిక. ఎవరి కాళ్ళు పెట్టు కూర్చున్నారు, కిలోలు కిలోలే, ఒక్కొక్కళ్ళు ఐదు వందల కిలోల దాకా పెట్టారు. అవన్నీ కూడా సేల్ అయితే నాకు బాగుంటుంది, మీ అందరికి అమ్మి పెట్టాను అనే తృప్తి ఉంటుంది నాకు. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకరికొకళ్ళు షేర్లు చేసుకోండి. షేర్లు చేసుకొని లైక్లు చేస్తే ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి వెళ్తూ ఉంటుంది నాన్న. మీరే కాదు అందరికీ వెళ్ళాలి కదా. అందు గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్లు చేయండి. లైక్ మీరు ఎన్ని లైకులు చేస్తే అంతమందికి వెళ్తుంది అన్నమాట. మీరు ఒక లైక్ చేస్తే ఇద్దరికి వెళ్తుంది వీడియో, వాళ్ళందరికీ పనికి వస్తుంది కదా నాన్న. ఇప్పుడు నేను మీకోసం ఎట్లా సహాయపడుతున్నానో మీరు కూడా వాళ్ళకి సహాయం చేసినట్టు ఉంటుంది. ఎక్కడికక్కడ మంద మనం చూసుకోకూడదు నాన్న ఎప్పుడు కూడా. ఇంకొకరికి కూడా సహాయం చేయాలి అంటే మీరు ఒక లైక్ చేయాలి. అదొకటి మట్టుకు మర్చిపోమాకండి. లైక్ చాలా ఉపయోగం నాన్న. కామెంట్లు కూడా ఇప్పుడు కామెంట్లు పెడతారులే, పెట్టకుండా ఎట్టా ఉంటారు కానీ మీకు కావాల్సిందే కదా. కామెంట్లు లైక్లు చేశారంటే ఇంకొకరికి హెల్ప్ చేస్తున్నట్టు అనమాట మీరు. ఇప్పుడు అట్లా కామెంట్లు చేస్తూ ఉండండి, లైక్లు చేస్తూ ఉండండి. మీకు తెలిసిన వ్యాపారస్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పంపండి. ఎందుకంటే ఇందులో డైమండ్స్ అయితే లేవు మొత్తం. ఇటువంటి డైమండ్స్ ఏమన్నా ఉంటే మీరు కూడా చూసుకోండి. ఇందులో తెలవనోళ్ళు పెట్టారనమాట. ఇప్పుడు వాళ్ళకే ఉపయోగపడుద్ది, మీకు ఉపయోగపడుద్ది.
రెండు రోజులు ఉంటా
ఈ డైమండ్లు ఏమైనా ఉంటే మట్టుకి మీరు అక్కడ సున్నా చుట్టి రెడ్ ఇంక్తో నాకు పంపితే వాళ్ళకి పంపిస్తా అన్నమాట, ఏమైనా ఉన్నాయా అని.
మంచిది కదా.
అప్పుడు మీరు మీరు మాట్లాడుకుందరు. కానీ
మూతేసావా?
ఇప్పుడు ఈ జాగ్రత్తగా చూడండి నాన్న, మొత్తం వీడియో అంతా చూడండి. ఇగో ఇవి కూడా పనికి వస్తాయి నాన్న, దేనికో దానికి. ఇప్పుడు ఈ రాళ్ళను కట్ చేస్తారు అంటే అన్నీ కాదు, కొన్ని ఉన్నాయి. కట్ చేసి వాటిని కూడా పాలిష్ చేసి అమ్ముతూ ఉంటారు. అవి కొనేవాళ్ళు కూడా ఉంటారు మీలో. చూడండి నాన్న, ఈ రాళ్ళు కూడా మీకు ఏమైనా ఉపయోగపడుతుంటే అక్కడ సున్నా చుట్టి నాకు పంపండి నాయన. కొ కొనేవాళ్ళు ఎవరైనా సరే మీకు ఎన్ని ఉన్నాయి ఏంటి అని నేను తర్వాత చెప్తాను వాళ్ళని కనుక్కొని. కొద్దిగా నాకు ఒక్క మీరు కామెంట్లు పెట్టి ఒక నెల రోజులు టైం ఇస్తే అందరినీ గ్యాదర్ చేస్తాను అన్న. ఇప్పుడు అందరిని ఒక ఒక ఊరు వాళ్ళందరినీ ఒక దగ్గర పెడతా, పెట్టి వాళ్ళ దగ్గర అన్నీ కలెక్షన్ చేసి మీకు ఇన్ని కిలోలు ఉన్నాయని మీకు పంపిస్తూ ఉంటా.
ఏంటంటే మీకు ఉపయోగం, వీళ్ళకే ఉపయోగం అనమాట. వీళ్ళు ఎంతో కష్టపడి రాళ్ళు ఇవన్నీ. ఇక ఇటువంటివన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటాయి. కొల్లూరు, కేతవరం, గుడిమెట్ల, జొన్నగిరి, పరిటాల, ఇవన్నీ వెళ్ళిన వాళ్ళందరి దగ్గర ఉంటాయి ఇవన్నీ. ఇక ఈ రాళ్ళు పాపం ఎవరో ఒక ఆయన మాటని ఆ పెద్ద రాయిని పగలగొట్టాడంట పాపం ఇతను. ఏ రాళ్ళు కనుక పెద్ద రాళ్ళు ఉంటే చాలా ఉపయోగం. ఎందుకు ఉపయోగం అంటే నాకు తెలిసినంత వరకు విగ్రహాలు అనుకుంటున్నా, లేకపోతే ఇంకా దేనికి పనికి వస్తుందో నాకు తెలియదు. విగ్రహాలు చేసి అమ్ముకుంటే బా డబ్బు అంటే డబ్బు. విగ్రహాలు చేసే వాళ్ళకి బాగా పనిచేస్తుందన్న ఇది. మంచి విగ్రహ నైపుణ్యం ఉన్నోళ్ళు ఈ విగ్రహాలను చేసి అమ్ముకున్నారంటే అసలు మామూలు విగ్రహానికి దీనికి ఎన్ని రెట్లు వస్తుందో మీరే ఆలోచించండి. విగ్రహాలు చేసే వాళ్ళంతా ఆలోచించి మీకు ఎట్లాంటి రాళ్ళు ఏ సైజు కావాలో చెప్తే ఆ సైజు కూడా తెచ్చేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నా సబ్స్క్రైబర్లు బోల్డు మంది ఉన్నారనమాట. ఇటువంటి రాళ్ళు ఏరియా అనవసరంగా పారేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ మీరు ఉపయోగపడతారు, మీకు వాళ్ళు ఉపయోగపడతారు. అందుకని ఈ రాళ్ళన్నీ పెడుతున్నాను. అసలు ఎంత క్లియర్గా ఉంటుందో చూడండి రాయి. అసలు విగ్రహం చేస్తే ఎలా ఉంటుంది, విగ్రహం చేసి పాలిష్ చేశారంటే మీరు అలా ఏ రేటుకి వెళ్తుందో మీరే ఊహించండి. మంచి మంచి శిల్పులందరూ కూడా ఈ రాళ్ళను చూడండి. ఇగో ఇది చూడండి, ఇళ్లల్లో పెట్టుకుంటాకి, షోకేసుల్లో పెట్టుకుంటాకి క్రిస్టల్ అన్నమాట ఇది. ఇటువంటివి కూడా కొనేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఏమన్నా కావాలంటే మీరు చూసిన వాళ్ళకి ఏమన్నా కావాలంటే చెప్పండి, వచ్చినప్పుడు మీకు పంపుతూ ఉంటా. ఇక ఇట్ట పెట్టి తీయాలి నాన్న వీడియో బాబు, ఇట్ట పెట్టాలి నాన్న. చక్కగా ఏళ్ళు పెట్టారు చూడండి, ఎంత చక్కగా పెట్టారో. ఏటిగా అయ్యి సపరేట్గా పెట్టారనమాట. ఇట్ట పెట్టి మీరు వీడియో తీసి పంపించారంటే ఇప్పుడు చూసే వాళ్ళకే కొనే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. ఇగో ఈ రాళ్ళు మాకు కావాలి, ఈ రాళ్ళు మాకు కావాలి అని. ఇప్పుడు క్రిస్టల్ వేరే పెట్టండి, తేనె కలర్ వేరే పెట్టండి, ఏ కలర్కి ఆ కలర్ చిన్న చిన్న వీడియోలు పెడితే ఇగో ఇట్లా పెట్టండి. ఇవి ఇవి కూడా కొన్ని కలిపారు. అట్లా కూడా కాకుండా ఏ కేటగిరీకి ఆ కేటగిరీ పెట్టారంటే చక్కగా చూసుకునే వాళ్ళకే ఈజీగా ఉంటుంది. మీకు ఇదే మీ దగ్గరికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది అన్నమాట. కానీ మీ ఊళ్ళో వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండాలి. ఇక అందరూ ఒక చోటకి తెచ్చేటట్టుగా ఉండాలి.
అంతేగాని ఒక్కొక్కళ్ళు బాబు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి అందరికి పంపండి నాన్న.